నిత్య నిజాలు చెప్పే మీ BNBTV, BHARATNBTV. నేను మీ జేకే. మిత్రులారా, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా దయచేసి ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఎందుకంటే మరి కొద్దిగా రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అనాథ కాబోతుంది. రాజధాని లేని అనాథ, తండ్రి లేని వాడు ఉంటాడు, తల్లి లేని వాడు ఉంటాడు, లేకంటే గార్డినర్గా ఉంటారు. కానీ నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్ రాష్ట్రాన్ని విడదీసి 10 ఏళ్ళు ఉమ్మడి రాజధాని కింద హైదరాబాద్ని పెట్టింది. అర్ధరాత్రి పారిపోయి వచ్చారు ఒక ముఖ్యమంత్రి, మరో ముఖ్యమంత్రి పారిపోయి రావటానికి కోరారు. ఏమని? బీజేపీని ప్రత్యేక స్టేటస్ ఇమ్మని కోరారు. స్పెషల్ స్టేటస్ ఇవ్వండి మా రాష్ట్రానికి, మా రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో మాకు స్పెషల్ స్టేటస్ ఇవ్వండి, లోటు బడ్జెట్ అని ఏదేదో చెప్పారు. కానీ వినకపోయింది. వినకపోవడంతో ఆ ప్రభుత్వాన్ని, ఆ ముఖ్యమంత్రిని 2019లో ఉద్దేశపూర్వకంగా ఓడిపోయాడు ఆ ముఖ్యమంత్రి. మరి బీజేపీ కొత్త ముఖ్యమంత్రిని ఎన్నుకొని 2019లో కొత్త ముఖ్యమంత్రి ఏం చెప్పాడు? స్పెషల్ స్టేటస్ని తెస్తాను, స్పెషల్ స్టేటస్ని తెస్తాను. 2019కి ముందు ఇదే అమరావతిని రాజధాని అని చెప్పాడు. మోదీ వచ్చి ప్రమాణ స్వీకారం చేసేనట్టుగా శంకుస్థాపన చేశాడు. అదే సమయంలో మరి ఒక పెద్ద నాయకులు, పెద్ద మనుషులు ఏం చెప్పారు? 2 పాచిపోయిన లడ్డూలు ఇచ్చారన్నారు. ఆ పాచిపోయిన లడ్డూలు బహుశా ఆ ప్రజెంట్ ముఖ్యమంత్రికి అది ఇమ్మలేదో, ఏం జరిగిందో తెల్లారు లెగిస్తే పాచిపోయిన లడ్డూలు పక్కనే పడుకుంటారు, ఆ పాచిపోయిన లడ్డూలే తింటుంటారు. ఎందుకంటే ఆ పాచిపోయిన లడ్డూలు ఇచ్చింది సాక్షాత్ మన ప్రధానమంత్రి మోడీ గారు. మోడీ గారికి లోన బయట, ఇంట బయట అన్ని చోట్ల కూడా అదే వైసీపీ సపోర్టింగ్ ఇస్తూ రాజ్యసభలో, లోక్సభలో సపోర్టింగ్ ఇచ్చారు. ఏం చెప్పారు? 25 ఎంపీ సీట్లు ఇవ్వండి, ప్రత్యేక హోదా తీసుకొస్తామన్నారు. 25 ఎంపీ సీట్లు లేవు, తీసుకెళ్ళి అక్కడ మోడీ పాదాల దగ్గర పెట్టారు. మోదీ ఎలా ఆడమంటే అలా ఆడారు. ఎందుకు ఆడారు? అక్రమాస్తుల కేసులు మాఫీ చేసుకున్నానికి బెయిల్ మీద ఉండడం కోసం ఆడారు అని చాలామంది రాజకీయ విశ్లేషకులు, చాలామంది మేధావులు అంటున్నారు. ఇప్పుడు ఢిల్లీ కేజ్రీవాల్ కూడా అరెస్ట్ అయ్యాడు. కానీ ఆయన ఎవరికి తాకట్టు పెట్టలేదు. తన తలకాయని తీసుకెళ్ళి జైలు నుండే నేను పాలన చేస్తా, జైల్లోనే ఉండి నేను పాలన చేస్తా, అంతేకాని నేను నా తలకాయని తీసుకెళ్ళి, ఢిల్లీ తలకాయని తీసుకెళ్ళి ఎవరి కాళ్ల ముందు పెట్టను. ఎన్ని కోట్ల ప్రజలు ఆత్మాభిమానాన్ని నా పైన పెట్టి 67 సీట్లుకి 62 సీట్లు కొట్టాను నేను. ఇలాంటి సమయంలో నేను తీసుకెళ్ళి ప్రజల ఆత్మాభిమానాన్ని ఎవరి కాళ్ల ముందు పెట్టను అని చెప్పి సజావుగా హీరోలాగా చెబుతూ ప్రచారం చేసుకుంటున్నాడు. అసలు కేసు ఏమిటి? Money laundering. Money laundering అంటే ఏంటి తర్వాత చెప్పుకుందాం. Liquor scam. Liquor scam అంటే ఏంటి? లిక్కర్ స్కామ్ అంటే మందుని ఉద్దేశపూర్వకంగా చేయాల్సిన దానికంట ఎక్కువ రేటుకి అమ్ముకోవడమో, లేకపోతే ఒక ఇది చేయటం అది చేయటం, ఏదో ఒక మందుబాబులకి మోసం చేయటం. మందుబాబులు ఎంతమంది ఉంటారు రాష్ట్రంలో, వాళ్ళకి ఎంత నష్టం వస్తుంది పక్కన పెట్టేద్దాం. దానికే తీసుకెళ్ళి జైల్లో వేసేస్తారా? సరే, అసలు మన సబ్జెక్ట్ అది కాదు, పక్కన పెడదాం. అది మన సబ్జెక్ట్ అలా ఆంధ్ర రాష్ట్రం అనాథ అయిపోతుంది ఎందుకు? మరి తలకాయ అక్కడ తీసుకెళ్లి పెట్టిన ప్రజెంట్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు స్పెషల్ స్టేటస్ తీసుకురాలా? విజయసాయి రెడ్డి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా నేను మగాణ్ణి అని మీసాలు మెలేశాడు. కానీ తేలేదు. మూడు రాజధానులు, మూడు రాజధానులు, మూడు రాజధానులు. పవన్ కళ్యాణ్కి ముగ్గురు పెళ్ళాలుంటే నీకెందుకయ్యా? కానీ ఆంధ్ర రాష్ట్రానికి మూడు రాజధానులు ఉండడం వల్ల ఆంధ్ర ప్రజలు సంకనాకిపోతారు. ఈ విషయం మీకు ఎవరికి తెలియదా? నోరెందుకు ఇప్పరు? ఇది ఆ రోజున శ్రీకృష్ణ కమిటీ ఒప్పుకుంది విజయవాడలో చేయటానికి. ఆ రోజున నేను ఓకే చేస్తున్నా అని వీళ్ళు చెప్పారు. Srikrishna committee, we are accepting to Andhra Pradesh as the assembly. हम आंध्र प्रदेश को, हमारा आंध्र प्रदेश को राष्ट्र पट्टिका में हम आंध्र प्रदेश को कैपिटल बना दिया అని అమిత్ షా లడ్డా మన సాక్షాత్తు మన ప్రధానమంత్రి ఆ రోజున ఏం చేశారు? వీళ్ళంతా ఎవరు? వీళ్ళంతా మన సంక్రాంతికి వచ్చేటప్పుడు, దసరాకు వచ్చేటప్పుడు ఒక ఆయన వస్తాడు, ఒక పాడైపోయిన తుపాకీ పట్టుకొని, నేను చార్మినార్ నాదే, మా తాత చుట్టక డబ్బులు లేవని తాకట్టు పెట్టేశాడు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మా అబ్బాయి ఆడుకోవడానికి కుదరట్లేని దుమ్ము వస్తుందని పక్కనోడికి ఇచ్చేశాడు ఫ్రీగా. విశాఖపట్నం ఓడరేవు మాదే, మా అమ్మకి చేపలు ఏరుతుంటే చేప కుట్టిందంట, అందుకని చేపల పోర్టుని అంబానీకి ఫ్రీగా ఇచ్చేశాడు, అదోనికి ఫ్రీగా ఇచ్చేశాడు అని ఇలా చెప్పుకుంటే వెళ్ళిపోతుంటాడు. సార్ ఒక రూపాయి ఉంటే ఇవ్వండి సార్, పాత కొట్లు ఉంటే ఇవ్వండి సార్, సార్ బోతిని 2 రోజులు అయింది సార్, కొద్దిగా ఏమైనా ఉంటే ఇవ్వండి సార్ అని చెప్పి అడుక్కుంటారు. వాళ్ళు మనం ఆనందంగా ఆనందపరిచి వాళ్ళు కడుపు నింపుకుంటారు. వాళ్ళ జీవన వృత్తి అది, తప్పులేదు. మనం ఒక సినిమా హాల్కి సినిమాకి వెళ్తే ఆ సినిమా చూసి ముందే టికెట్ డబ్బులు ఇచ్చి టికెట్ కొనుక్కొని వెళ్తాం. ఒక డ్రామాకి వెళ్తే టికెట్ తీసుకొని వెళ్తాం. కానీ ఎటువంటి టికెట్ లేకుండా ఎంటర్టైన్మెంట్ చేసి ఆ పిట్టల ద్వారా తుపాకీ పట్టుకొని మనల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు. ఇప్పుడు రాజకీయ నాయకులు ప్రస్తుతం ఆ తుపాకీ పట్టుకున్న పిట్టల దొరల కంటే నీచంగా తయారయ్యారు. వాళ్ళు ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు, వీళ్ళు మన జీవితాలను బలి చేస్తున్నారు. కాదా? కాదా? మీరు చెప్పండి. మీ జీవితాలు విద్యార్థులారా మీ భవిష్యత్తు ఏమైపోయినాయి? నిరుద్యోగులారా మీ ఉద్యోగాలు ఏమైపోయినాయి? ఉద్యోగస్తులారా మీకు అక్కడికి ఇక్కడికి పదవి పంపించి మీ జీవితాలు ఏమైపోయినాయి? చిరు ఉద్యోగులకు జీతాలు లేవు. ఇవన్నీ రాజధాని లేకుండా చేయటం వల్ల జరుగుతుంది. రాజధానికి 1,00,000 కోట్లు ఖర్చు అవుతుంది అంట. 1,00,000 కోట్లు అయితే నీ జోబులే తీసి పెడుతున్నావా? నీ ఎబ్బ సొమ్మ, ఎవడబ్బ సొమ్ము నువ్వు తీసుకెళ్తున్నావు? మా అందరి మీద మా చెమటని ఊడ్చి మా రక్తాన్ని పిండి మా సొమ్ముతో మీరు రాజధాని కానీ ఏదన్నా కడుతున్నారు, మీ పదవులు నిలబెట్టుకుంటున్నారు. అంతేకాని మీ బాబు సొమ్ము కాదు, ఎవడి బాబు సొమ్ము కాదు, ఎవడి అబ్బ సొత్తు కాదు అన్న విషయం మీరు ప్రతి ఒక్కరు గమనించాలి. తెలంగాణ నుండి జూన్ 1వ తారీఖున ఆంధ్రప్రదేశ్ విడిపోతుంది. భారతదేశంలో కాదు, యావత్ ప్రపంచంలో రాజధాని లేని రాజ్యం అంటూ రాష్ట్రం అంటూ లేదు. కానీ మొట్టమొదటిసారి రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. బిచ్చగాలం చేసి ఆడుకుంటున్నారు. విజయవాడ ఆ రోజున ఎంతో ఆలోచించి చేశారు. కర్నూలు అత్యంత ప్రాచీనమైన పాత రాజధాని. కర్నూలులో పెడితే అక్కడ నీళ్లు లేవు, వసతులు సరిగా లేవు. ఇక్కడి నుండి విశాఖపట్నం నుండి, శ్రీకాకుళం నుండి, ఇచ్చాపురం నుండి కర్నూలు వెళ్ళాలంటే ఎంత కష్టం. కర్నూలుడు రాజధాని కోసం విశాఖపట్నం రావాలంటే ఎంత కష్టం. అదే విజయవాడలో ఉంటే వీళ్ళకి 400-300 కిలోమీటర్లు, వీళ్ళకి విశాఖపట్నం వాళ్ళకి 300 450 కిలోమీటర్లు. ఎవరికైనా సరే ఒక చెన్నై నుండి ఎవడన్నా ఒక వర్తకుడు రావాలి 450 కిలోమీటర్లు, కలకత్తా నుండి ఏదైనా రావాలి ఒక 1600 కిలోమీటర్లు, 1700 కిలోమీటర్లు.
లేదో ఎక్కడి నుండన్నా మీకు ఒక విషయం తెలుసో లేదో, దేశంలో ఎక్కడ ఏ వస్తువు దొరకకపోయినా విజయవాడలో ఆటోమొబైల్ రంగానికి విజయవాడ హెడ్. హోల్సేల్ ఎన్నో చేస్తారు, ఉత్పత్తులు ఎంతో మంది చేస్తారు, కానీ విజయవాడకి అత్యంత ప్రాచీనమైన ఆటో నగర్లో ఎటువంటి బండినైనా సరే విజయవాడలో తయారవుతుంది, విజయవాడలో రెడీ చేస్తారు. అట్లాంటి మేధావులు ఉన్నారు. ఒక వ్యక్తి ఒక lorry owner, lorry mechanic shed owner ఒక పాకను తయారు చేశాడు. ఒక కెమికల్లో ముంచి ఆ పాకని, తాటేకులు పాకది, దాన్ని తగలబెడితే మీకు నా యావత్తు ఆస్తి మీకు ఇచ్చేస్తా, నేను బతుకున్నంత కాలం మీకు ఊడిగం చేస్తా అని చెప్పాడు. ఒక్కడు కూడా ఆ తాటేకు పుల్లను కూడా తగలబెట్టలేకపోయాడు. తాటేకు పాక ఒక ఇల్లు ఎంత సంవత్సరాలు ఉంటాయి? మహా అయితే 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 30 సంవత్సరాలు అయినా సరే ఆ తాటేకు పాక చెక్కు చెదర్లా, పుల్ల రాలేదు. అంతా కలిపి 5 5 కైవరంలో కట్టాడు చిన్నది. కావాలంటే ఇప్పటికీ ఉంది ఆటోనగర్ 5వ నెంబర్ రోడ్లో చూసుకోవచ్చు, 5వ నెంబర్ రోడ్లో లోన ఉన్నది. అట్లాంటి మేధావులు పుట్టిన దేశం ఇది. ఈవేళ అమెరికాలో ఒక వ్యక్తి, తెలుగు వ్యక్తి, విజయవాడలో చదువుకున్న వ్యక్తి వెళ్ళి అమెరికాలో రాజ్యం చేలుతుంది. అంటే రాజ్యం వెళ్ళడం అంటే వేరే అనుకోవద్దు. న్యూయార్క్లో జడ్జిగా, సూపర్ జడ్జిగా, సుప్రీంకోర్టు జడ్జిలాగా ఆమెకి పదోన్నతి ఇచ్చారు. అంత మేధావులు ఉన్న విజయవాడని, ఒక కళాకారుల్ని, ఒక సంగీత విద్వాంసుల్ని ఎవరినైనా తీసుకో, విజయవాడ పింగళి వెంకయ్య గారు మన భారతదేశం జెండాని తయారు చేసిన వ్యక్తి. మన విజయవాడకి 60 కిలోమీటర్లు బందర్. అలాంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిత్వాలు గల ప్రదేశం ఇది. కడుపులో బాంబులు పెట్టుకోవాలా, కన్నీళ్లు కూడా పెట్టుకున్నా సరే బయటికి కనిపించకంట హుందాగా. పుచ్చలపాటి సుందరయ్య గారు మహా మహా మేధావులు చాలా మంది. First Mookie theatre Vijayawada, Maruti talkies, Mookie theatre, మాటలు లేవు పాటలు లేవు. ఆ రోజుల్లోనే మన చార్లీస్ చాంపియన్ లాగా ఆ రోజుల్లో థియేటర్ని కట్టింది ఫస్ట్ 1935లో థియేటర్ ఫస్ట్ ఇన్ ఆంధ్రాలో విజయవాడలో. అంత ఘన చరిత్ర గల విజయవాడకి చుట్టుపక్కల పరిధిలో విలువ లేకుండా చేసుకొని మీరు తిండి లేని, రాజధాని లేని రాష్ట్రాన్ని తయారు చేస్తున్నారు. ఇక జూన్ 1వ తారీఖున అయిపోతుంది. మరి ఇదంతా బాగానే ఉంది. మరి రేపు జూన్ 4వ తారీఖున ఏ ప్రభుత్వం గెలుస్తుందో చూడాలి. ఏ ప్రభుత్వం ఒకటంటాదా, మూడంటాదా, మూడు నామాలు పెడతాదా, మనుషులంతా ఒక్కటే అని ఒకే రాజధాని పెడుతుందా చూడాలి, వేచి చూడాలి. మిత్రులారా, మీ ఆ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పనిసరిగా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. మరిన్ని వీడియోలు చేసే అవకాశం ఇవ్వండి. Thank you.